అమ్మ, ఈ యొక్క సమయంలో ప్రార్థన చేసుకుని నేటి ఉదయకాలపు కుటుంబ ప్రార్థన మనం ప్రారంభించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. మోషబ ప్రార్థన.
పరలోకం కనతేనే గసిమి కనతేనే మా రేగ కనతేనే ఇటు రేగుతే వాకి మీ బాగా సత్యం కాని తండ్రి. ఈ వాక్యం తండ్రి మేము లోతు లోతుకెళ్ళి తండ్రి మేము నేర్చుకుంటున్నాం తండ్రి. కలితే ఆరు అది ముట్టు పరచు తండ్రి. యేసుక్రీస్తు వాడు పరచండి. ఆమేన్.
ఆమేన్.
ప్రార్థన ఫలితం వేదం గడికానికి మనం ట్రీగా దించి ఎంత ట్రీగా తండ్రి మేము ట్రీగా తండ్రి స్కూల్కి వెళ్తారు. మీ స్కూల్కి మాటలలో చక్క చెప్ప చేతాను పళ్ళ చక్క ట్రీగా తండ్రి. మీ స్కూల్కి తండ్రి పసి పది మాటలలో చేయండి ట్రీగా తండ్రి. ఈ ట్రీగా వాక్యం నేర్చుకున్న తండ్రి వాక్య తండ్రి ఆత్మీయ కృపను చేయండి మమ్మ ట్రీగా దుర్పదాన్ని కూడా దించేవాడికి పని కాబట్టి మాతో కొడుకులా చేయండి తండ్రి. ఇంకా తండ్రి యేసుకృష్ణ తండ్రి.
ఆమేన్.
ఆమెన్. మహాగణుడైన మా తండ్రి, మహోన్నతుడైన మా దేవ, పరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు ప్రభా. గత కాలమంతా మీరు మమ్మల్ని కాచి కాపాడి ఉదయకాల సమయంలో మీ సన్నిధి వాక్యాన్ని కుటుంబ ప్రార్థన ద్వారా మీకు అనుగ్రహించినందుకే కృతజ్ఞతలు తండ్రి. అయ్యా నాయన యొక్క సమయంలో నీ బిడ్డలు ఇరువురు ప్రార్థించున్నారు ప్రభా. వారికి ప్రార్థన పట్ల మరింత ఆసక్తిని, పట్టుదలను, ప్రేరేపణను అనుగ్రహించండి. అలాగే ప్రభా, ఈ యొక్క సమయంలో మార్కు సువార్త నాలుగో అధ్యాయం ద్వారా తండ్రి మీరు మాతో మాట్లాడడానికి సిద్ధపడుతూ ఉండగా మీ మాటలను చక్కనటువంటి రీతిలో మేము నేర్చుకోగలటకు, తెలుసుకోగలటకు సహాయాలు తెచ్చండి. నాయన మీ కుమారులు మా రక్షకుడైన యేసుక్రీస్తుల వారు ఆయన చేసినటువంటి సూచక్రియలు, మహత్కార్యాలు, అద్భుతాలను తండ్రి నెమరు వేసుకుంటూ ప్రభా, ఆయన ఎలాగైతే నాయన సువార్త సేవ పరిచర్య చేసి ప్రభా మీ చిత్తాన్ని నెరవేర్చారో ప్రభా, మీ చిత్తాన్ని మేము కూడా పరిపూర్ణంగా సంపూర్ణంగా తెలుసుకుని <clears throat> మేము కూడా ఈ లోకంలో జీవించినంతకాలం మాకు ఇవ్వబడినటువంటి ఆ దినాలని, పని దినాలని నాయన మీకు మహిమకరంగా, మాకు దీవెనకరంగా మేము జీవించగలటకు వాక్యం ద్వారాగా నాయన మాకు తెలివిని, బుద్ధిని, వివేకాన్ని దయచేయమని, అలాగే యొక్క పరిచర్యను వీక్షిస్తున్నటువంటి బిడ్డలకు ఆయు ఆరోగ్యాలు అనుగ్రహించండి. అలాగే నాయన వారు కూడా తమ వంతుగా తమ వంతుగానైనా ప్రతి ఒక్కరూ మీరు ఇచ్చినటువంటి పనిని, పరిచర్యని జ్ఞాపకం చేసుకుని సువార్త ప్రకటించవలసిన భారం నా మీద మోపబడి ఉన్నదన్నటువంటి ఒక ఆలోచనతో ముందుకు వెళ్తూ ప్రభు వారు వెలుగుతూ తండ్రి ఇతరులను వెలిగించగలిగే భాగ్యాన్ని పరిచర్య వీక్షిస్తున్నటువంటి బిడ్డలకు అనుగ్రహించమని ఈ యొక్క సమయంలో మీ మాటలు వింటూ ఉండగా, నేర్చుకుని ఉండగా లోతుగా నాయన మమ్మల్ని నడిపించి నాయన మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకుంటారని మా ప్రభు యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాం తండ్రి. ఆమేన్ తండ్రి.
ఆమేన్ తండ్రి, ఆమేన్.
రైట్, మంచిది ప్రియులారా. మరి యొక్క సమయంలో నీ వాక్యమును వినిపించు నీ దాసుడా,
వాక్యమును వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించు.
నీ వాక్యమును వినిపించు ప్రభువా,
వాక్యమును వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించు.
నీ వాక్యమును నేర్పించు, దాని అందు నడుచునట్లు నీతో. నీ వాక్యమును నేర్పించు, దాని యందు నడచునట్లు నీతో. నీ వాక్యమును వినిపించు ప్రభువా నీ దాసుడా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రియులారా, మరి యొక్క సమయంలో ఉదయకాల సమయంలో మార్కు సువార్త నాలుగో అధ్యాయాన్ని బైబిల్ పఠనంగా చదువుకుందాం. ఆయన సముద్ర తీరమున మరలా బోధింపనారంభించెను.
ఆయన మరలా సముద్రం తీరున
బోధింపనారంభింపగా బహుజనుల యొద్ద బహుజనులు ఆయన యొద్ద కూడి వచ్చి
బోధింపనారంభింపగా బహుజనులు ఆయన యొద్ద కూడి వచ్చి
ఆ, ఆయన సముద్రములో ఒక దోణి ఎక్కి
ఆయన సముద్రంలో ఒక దోణి ఎక్కి కూర్చుండెను.
కూర్చుండెను. జనులందరూ సముద్ర తీరమున నేల మీద నుండిరి.
జనులందరూ సముద్రం తీరమున నేల మీద ఉండిరి.
ఆయన ఉపమాన రీతిగా చాలా సంగతులు వారికి బోధించుచు తన బోధలో వారితో ఇట్లనెను, వినుడి, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలుదేరుచున్నాడు.
ఆయన ఉపమాన రీతిగా చాలా సంగతులు వారికి బోధించుచు తన బోధలో వారితో ఇట్లనెను, వినుడి, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలుదేరుచున్నాడు.
వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడెను.
వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడెను.
పక్షులు వాటిని మృంగివేసెను.
పక్షులు దానిని మింగివేసెను.
కొన్ని చాలా మన్ను లేని రాతి నేలను పడెను.
కొన్ని చాలా మంది రాతి నేలను పడెను.
అక్కడ మన్ను లోతుగా ఉండనందున
అక్కడ మన్ను లోతుగా ఉండనందున
అవి వెంటనే మొలిచెను గాని సూర్యుడు అస్తమించగానే అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను.
అవి వెంటనే మొలిచెను గాని సూర్యుడు అస్తమించగానే అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను.
కొన్ని ముండ్ల పొదలలో పడెను.
కొన్ని ముండ్ల పొదల్లో పడెను.
ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణిసివేసెను.
ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణివేసెను.
గనుక అవి ఫలింపలేదు.
గనుక అవి ఫలింపలేదు.
కొన్ని మంచి నేలను పడెను.
కొంచెం మంచి నేల పడెను.
అవి మొలిచి పెరిగి పైరై ముప్పదంతులుగాను అరవదంతులుగాను నూరంతులుగాను ఫలించినని చెప్పెను.
అవి మొలిచి పెరిగి పైరై ముప్పదంతులుగాను అరవదంతులుగాను నూరంతులుగాను ఫలించు ఫలించని చెప్పెను.
వినుటకు చెవులు గలవాడు వినుగాక
వినుటకు చెవులు గలవాడు వినుగాక అని చెప్పెను.
అని చెప్పెను. ఎన్నో వచనం?
పది.
పది.
ఆ, ఆయన ఒంటరిగానున్నప్పుడు పన్నెండు మంది శిష్యులతో కూడా ఆయన చుట్టూ ఉండిన వారు ఈ ఉపమానమును గూర్చి ఆయన్ని అడిగిరి.
ఆయన ఒంటరిగా ఉన్నప్పుడు పన్నెండు మంది శిష్యులతో ఆయన చుట్టూ ఉండిన వారు ఈ ఉపమానం గురించి ఆయన అడిగిరి.
అందుకు ఆయన దేవుని రాజ్య మర్మము
అందుకు ఆయన దేవుని రాజ్య మర్మము తెలుసుకొనుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది.
తెలుసుకొనుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది. గాని వెలుపటి నుండి వారు ఒకవేళ దేవుని వైపు తిరిగి పాపక్షమాపణ పొంది వారు చూచుటకైతే చూచియు కనుగొనకును, వినుటకైతే వినియు గ్రహింపకయు ఉండును అని ఉపమాన రీతిగా వారికి బోధింపబడుచున్నవని వారితో చెప్పెను.
గాని వెలుపల నుండి వారు ఒకవేళ దేవుని వైపు తిరిగి పాపక్షమాపణ పొంది వారు చూచుటకైతే చూచి కనుగొనుకొను, వినుటకైతే విని గ్రహింపకయుండును అని ఉపమాన వారు వాటికి బోధింపబడి వారితో చెప్పెను.
మరియు ఈ ఉపమానము మీకు తెలియదా?
మరియు ఉపమానము మీకు తెలియదా?
అలాగైతే ఉపమానములన్నీ మీకు ఎలాగూ తెలియనను.
అలాగైతే ఉపమానాలన్నీ మీకు ఎలాగూ తెలియనను.
విత్తువాడు వాక్యము విత్తుచున్నాడు.
విత్తువాడు వాక్యం విత్తుచున్నాడు.
త్రోవ పక్క నుండి వారు ఎవరనగా
త్రోవ పక్కన నుండి వారు ఎవరనగా
వాక్యము వారిలో విత్తబడును గాని
వాక్యం వారిలో విత్తబడును గాని వారు వినిన వెంటనే సాతాను వచ్చి వారిలో విత్తబడిన వాక్యము ఎత్తుకుని పోవును.
వారు వినిన వెంటనే సాతాను వచ్చి వారిలో విత్తబడిన వాక్యము ఎత్తుకుని పోవును. అటువలే రాతి నేలను విత్తబడిన వారెవరనగా
అటువలే రాత్రి వేళ ఎత్తబడిన వారనగా వాక్యం విని సంతోషంగా అంగీకరించువారు.
వాక్యము విని సంతోషముగా అంగీకరించువారు. అయితే వారిలో వేరు లేనందున కొంతకాలం వారు నిలుతురు గాని వాక్యము నిమిత్తము శ్రమైనను హింసైనను కలుగగానే వారు అభ్యంతర పడుదురు.
అయితే వారిలో వేరు లేనందున కొంతకాలం వాళ్ళు నిలుతురు గాని వాక్యం నిమిత్తము శ్రమైనను హింసైనను కలుగగానే వారు అభ్యంతరపడుదురు.
ఈ ఇతరులు ముండ్ల పొదల్లో విత్తబడిన వారు.
ఇతరులు ముండ్ల పొదల్లో విత్తబడిన వారు.
వీరు వాక్యము విందురు గాని ఐహిక విచారమును ధనమోసమును మరి ఇతరమైన ఆక్షేపణలను లోపల జొచ్చి వాక్యము అణిచివేసెను.
వీరు వాక్యం విందురు గాని ఐహిక విచారమును ధనమోసమును మరి ఇతరమైన ఆక్షేపణలను లోపల తెచ్చి వాక్యము అణిచివేసెను.
అందుచేత అది నిష్ఫలమగును.
అందుచేత అది నిష్ఫలమగును.
ఎన్ని వచనం? ఇరవై తొమ్మిది. ఇరవై తొమ్మిది అమ్మా. మంచి నేలను విత్తబడిన వారెవరనగా
మంచి నేల విత్తబడిన వారు
వాక్యమును విని దానిని అంగీకరించి ముప్పది వంతులుగాను అరవది వంతులుగాను నూరు వంతులుగాను ఫలించువారని వారితో చెప్పెను.
వాక్యమును విని దానిని అంగీకరించి ముప్పై వంతులుగాను అరవది వంతులుగాను నూరు వంతులుగాను ఫలించువారని వారితో చెప్పెను.
మూడో సందర్భాన్ని చదువుకుందాం. ఏనా? మరియు ఆయన వారితో ఎట్లనెను?
మరియు ఆయన వారితో ఎట్లనెను?
దీపము దీపస్తంభం మీద నుంచబడుటకే గాని
దీపము దీపస్తంభం మీద ఉంచుట గాని కొంచెము క్రింద అయినను మంచము క్రింద అయినను
కొంచెము క్రిందనైనను మంచము క్రిందైనను ఆ, నుంచబడుటకు తేబడదు కదా.
ఉంచబడుటకు తేబడదు కదా.
రహస్యమైనది ఏదైనను తేటపరచబడకపోదు, బయలుపరచబడుటకే గాని ఏదియు మరుగు చేయబడదు.
రహస్యమైనది ఏదైనను తేటపరచబడకపోదు, బయలుపరచుటే గాని ఏది మరుగు చేయబడదు.
వినుటకు చెవులు ఎవనికైనను ఉండిన ఎడల వాడు వినుగాక.
వినుటకు చెవులు ఎవరికైనా ఉండిన వాడు వినుగాక.
మరియు ఆయన మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకొనుడి.
మరియు ఆయన మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకోండి.
మీరెట్టి కొలతలతో కొలుతురో
మీరు ఎట్టి కొలతలు కొలుతురో మీకును అట్టి కొలతలతోనే కొలవబడును.
మీకును అట్టి కొలతలతోనే కొలవబడును. మరీ ఎక్కువగా మీకు ఇయ్యబడును.
మరి ఎక్కువగా మీకు ఇయ్యబడును.
కలిగిన వానికి ఇయ్యబడును.
కలిగిన వాడికి ఇయ్యబడును.
లేని వానికి కలిగినదియు.
లేని వానికి కలిగినది వాని యొద్ద నుండి తీసివేయబడినని వారితో చెప్పెను.
వాని యొద్ద నుండి తీసివేయబడినని వారితో చెప్పెను. మరియు ఆయన ఒక మనుషుడు భూమిలో విత్తనము చెల్లి రాత్రింబగళ్ళు నిద్రపోవచ్చు మేలుకొనుచు నుండగా వానికి తెలియని రీతిగా ఆ విత్తనము మొలిచి పెరిగినట్లే దేవుని రాజ్యమున్నది.
మరియు ఆయన ఒక మనుషుడు భూమిలో విత్తనమును చల్లి రాత్రి పగలు నిద్రపోవచ్చు మేలుకొనుచు ఉండగా వారికి తెలియని రీతిగా ఆ విత్తనము మొలిచి పెరిగినట్లే దేవుని రాజ్యం ఉన్నది.
భూమి మొదట మొలకలను తరువాత వెన్నును అటు తరువాత వెన్నులో ముదురు గింజలను తనంతట తానే పుట్టించును.
భూమి మొదట మొలకలను తరువాత వెన్నును అటు తర్వాత వెన్ను ముదురు గింజలను తనంత తానే పుట్టించెను.
పంట పండినప్పుడు కోతకాలం వచ్చినదని సేద్యగాడు వెంటనే కొడవలు పెట్టి కోయినని చెప్పెను.
పంట పండినప్పుడు కోతకాలం వచ్చినని సేద్యగాడు వెంటనే కొడవలు పెట్టి కోయినని చెప్పెను.
మరియు ఆయన ఇట్లనెను, దేవుని రాజ్యమును ఎట్లు పోల్చెదము?
మరియు ఆయన ఇట్లనెను, దేవుని రాజ్యమును ఎట్లు పోల్చెదము?
ఏ ఉపమానముతో దానిని ఉపమించెదము?
ఏ ఉపమానంతో దాన్ని ఉపమించెదము?
ఇది ఆవగింజను పోలి ఉన్నది.
ఇది ఆవగింజను పోలి ఉన్నది.
ఆవగింజ భూమిలో విత్తబడినప్పుడు భూమి మీదనున్న విత్తనములన్నిటికంటే చిన్నదే గాని విత్తబడిన తర్వాత అది మొలిచి ఎదిగి పూల మొక్కలన్నిటికంటే పెద్దదై
ఆవగింజ భూమిలో విత్తబడినప్పుడు భూమి మీద ఉన్న విత్తనములన్నిటికంటే చిన్నదే గాని విత్తబడిన తర్వాత అది మొలిచి ఎదిగి పూల మొక్కలన్నిటికంటే
పెద్దదై
గొప్ప కొమ్మలు కాయును గనుక
గొప్ప కొమ్మలు కాయును కనుక ఆకాశ పక్షులు దాని నీడను నివసించగలనెను.
ఆకాశ పక్షులు దాని నీడను నివసించగలదనెను. వారికి వినుటకు శక్తి కలిగిన కొలది ఇలాంటి అనేకమైన ఉపమానములు చెప్పి
వారిని వినుటకు శక్తి కలిగిన కొలది ఇలాంటి అనేక ఉపమానం చెప్పి
వారికి వాక్యము బోధించెను.
వారికి వాక్యం బోధించెను.
ఉపమానము లేక వారికి బోధింపలేదు గాని ఒంటరిగానున్నప్పుడు తన శిష్యులకు అన్నింటినీ విశదపరిచెను.
ఉపమానము లేక వారికి బోధింపలేదు గాని ఒంటరిగా ఉన్నప్పుడు తన శిష్యులకు అన్నింటినీ విశుద్ధపరచెను.
ఆ, చివరి సందర్భం చదువుకుందామా? ఉమ్. ఆయన ఆ, ఆ దినమే సాయంకాలమైనప్పుడు ఆయన అద్దరికి పోవుదుమని వారితో చెప్పగా
ఆయన ఆ దినమే సాయంకాలం అయినప్పుడు ఆయన అద్దరికి పోదమని వారితో చెప్పగా వారి జనులను పంపివేసి ఆయనను ఉన్నపాటున
వారు జనులను పంపివేసి ఆయనను ఉన్నపాటున చిన్న దోణిలో తీసుకుని పోయేది.
చిన్న దోణిలో తీసుకుని పోయిరి.
ఆయన వెంబడి మరికొన్ని దోణిలు వచ్చెను.
ఆయన వెంబడి మరికొన్ని దోణులు వచ్చెను.
అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయెను.
అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయెను.
ఆయన దోణి అమరమున తలగడ మీద తల వాల్చుకుని నిద్రించుచుండెను.
ఆయన దోణి అమరమున తలగడ మీద తల వాల్చుకుని నిద్రించుచుండెను.
వారు ఆయనను లేపి, బోధకుడా, మేము నశించిపోవుచున్నాము, నీకు చింత లేదా?
వారు ఆయన లేపి, బోధకుడా, మేము నశించిపోచున్నాము, నీకు చింత లేదా?
ఆయన్ని అడిగిరి.
ఆయన అడిగిరి.
అందుకు ఆయన లేచి గాలిని సముద్రమును ఆ, నిష్ గద్దించి నిశ్శబ్దమై ఊరకుండమని
అందుకు ఆయన లేచి గాలిని సముద్రమును గద్దించి నిశ్శబ్దమై ఊరుకుండమని
నిశ్శబ్దముగా ఊరుకుండమని
సముద్రంతో చెప్పగా
సముద్రంతో చెప్పగా
సముద్రంతో చెప్పగా గాలి
గాలి అణిగి
గాలి అణిగి
అణిగి
మిక్కిలి నిమ్మలమాయెను.
మిక్కిలి నెమ్మమాయెను.
మిక్కిలి నెమ్మదమాయెను.
అప్పుడైన మీరెందుకు భయపడుచున్నారు?
అప్పుడైనా మీరెందుకు భయపడుతున్నారు?
మీకు ఎందుకు భయపడుతున్నారు?
మీరింకను నమ్మిక లేక ఉన్నారా
మీరు ఇంకా నమ్మిక ఉన్నారా?
మీరు ఇంకా నమ్మిక లేక ఉన్నారా అని వారితో
అని వారితో చెప్పెను.
వారిని వారితో చెప్పును.
చెప్పాను.
వారు మిక్కిలి భయపడి,
వారు మిక్కిలి భయపడి,
వారు మిక్కిలి భయపడి,
ఈయన ఎవరో,
ఈయన ఎవరో,
ఈయన ఎవరో,
ఈయనకు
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 గాలియు
గాలియు
గాలియు సముద్రమును
సముద్రమును ఈయనకు లోబడుచున్నవని
సముద్రమును ఈయనకు లోబడుచున్నవని
లోబడుచున్నవని ఒకరితో
ఒకనితో ఒకడు చెప్పుకొనిరి.
ఒకరితో ఒకరు చెప్పుకునిరి.
ఒకరు చెప్పుకునేది.
దేవుడి యొక్క పరిశుద్ధ వాక్యాన్ని నేడు మన వినికిడిలో ఫలింపజేయనుగాక.
ఆమె
ఆమె
ఆమేన్. రైట్, మంచిది ప్రియులారా. ఇక్కడ ఈ మత్తయి సువార్తలో ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు, క్షమించండి, మార్కు సువార్తలో మరి ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు ఆయన చేసినటువంటి కార్యాలని మార్కు గారు వివరిస్తున్నారని మనం నేర్చుకుంటున్నాం కదమ్మా.
మత్తయి
అయితే ఇప్పుడు ఈ సమయంలో ఈ మార్కు సువార్త నాలుగో అధ్యాయంలో మరికొన్ని కార్యాలు ఆయన చేసినట్లుగా మనకు కనబడుతుంది. కొన్ని ఉపమానాలతో వాక్యాన్ని వివరిస్తున్నారు ఆయన. ఆ విత్తుటకు విత్తనాల గురించి ఒక పోలిక చెప్పాడు. ఒక ఆయన ఏం చేస్తున్నాడట, చేలో విత్తనాలు విత్తుతున్నాడట. విత్తనాలు విత్తునప్పుడు ఎక్కడెక్కడ పడ్డాయి, నాలుగు నేలలను గురించి చెబుతున్నాడు. నాలుగు నేలల గురించి చెబుతూ కొన్ని ఎక్కడ పడ్డాయట,
తప్పు
త్రోవ పక్కన పడ్డాయట. కొన్ని ఎక్కడ పడ్డాయి, ముండ్ల పొదలో పడ్డాయి. కొన్ని ఎక్కడ పడ్డాయి, మట్టి లేని దగ్గర పడ్డాయి.
పడండి.
మరికొన్ని ఎక్కడ పడ్డాయి, మంచి నేలను పడ్డాయి. ఇలా నాలుగు నేలల గురించి యేసుక్రీస్తుల వారు ఉపమానంగా చెప్తున్నారనమాట. వాళ్ళ ఉపమానం విన్న తర్వాత వాళ్ళందరూ వచ్చి యేసుక్రీస్తుల వారిని అడుగుతున్నారనమాట. ఆ సందర్భాన్ని చదువు చూడండి. పదో వచనం చదువు. ఆయన ఒంటరిగా ఉన్నప్పుడు పన్నెండు మంది శిష్యులతో కూడా ఆయన చుట్టూ ఉండిన వారు ఆ ఉపమానం గురించి ఆయన్ను అడిగారట.
అడిగిరి.
ఏం చేశారట?
మన గురించి అడిగారు.
ఉపమానం గురించి అడిగారు. ఎందుకు ఉపమానం గురించి అడిగారు? ఆ ఉపమానం వినడానికి చాలా చక్కగా ఉంది. విత్తనాలు ఏంటి, త్రోవ పక్కన పడడం ఏంటి, ముండ్ల పొదలో పడడం ఏంటి, మట్టి లేని కాడ పడడం ఏంటి, మంచి నేలను పడడం ఏంటి, ఇదేదో బాగుంది కదా, దీని ఉపమానం ఏంటి అని అంటే అప్పుడు యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నారు అనమాట. శిష్యులు అడిగారు, ఎందుకని బాగుంది కదని. అవును కదా, మనం కూడా బాగున్న వాటిని ఎదుటివారు మంచి వస్త్రాలు ధరించుకున్నారనుకో, బాగున్నాయండి, ఇవి ఎక్కడ కొన్నారండి అని అడుగుతాం. ఎదుటివారు ఒక మంచి గృహాన్ని కట్టుకున్నారనుకోండి, ఇది మీరు ఎలా కట్టగలిగారండి అని అడుగుతాం. అంటే మంచిది ఏదైనా ఉందనంటే మనకు ప్రయోజనకరంగా ఉన్నదని మనం అడిగి ఎలాగైతే తెలుసుకుంటామో, వాక్యం కూడా ఎంత గొప్పదంటే నాయన, వాక్యం మనకు అర్థం కాకపోతే ఇతరులను అడిగి తెలుసుకోవాలి. ఆత్మ సహాయంతో దేవుడు మనకి వాటిని బయలుపరుస్తూ ఉంటుంటాడు. ఇప్పటి వరకు కూడా వాక్యం నాకు అర్థమైనా సరే ఎదుటివారిని అడిగి తెలుసుకోవడం అనేటువంటిది నాకు చాలా ఇష్టమైనటువంటి ఒక మంచి పద్ధతి అనమాట.
పద్ధతి.
Very good. ఆ వాక్యం ఒకవేళ నేను తప్పు చెప్తానేమో అన్నటువంటి భయం నాకు కలుగుతూ ఉంటూ ఉంటుంది. దీని గురించి ఇతరులు ఎలా చెప్పారని మనకున్నటువంటి దేవుడిచ్చినటువంటి జ్ఞానంతో బైబిల్ని చదవడము, లేదా బైబిల్కి సంబంధించినటువంటి రెఫరెన్స్ బుక్స్ చూడడం, లేదా ఇతరులు ఈ టాపిక్ మీద ఇతరులు దైవ సేవకులు అందించినటువంటి వర్తమానాలు యూట్యూబ్లో చూడడం, తద్వారా మనం ఏం చేస్తామంటే వాక్యంలో బలపడతాం అనమాట.
ఉంది.
ఈరోజు మనం ఎలా వాక్యాన్ని వింటున్నామంటే, నేర్చుకుంటున్నాం అని అంటే వాక్యం అనుకున్నటువంటి ఆ గొప్పతనాన్ని మనం తెలుసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నాం కనుక చాలా సుదూర ప్రాంతాలు వెళ్ళాం ఇది వరకు ఏమా కనుక యేసుక్రీస్తుల వారిని అడగగానే అప్పుడు యేసుక్రీస్తుల వారు ఈ ఉపమానాల గురించి చెబుతున్నాడు అనమాట. చక్కటి ఉపమానం అనమాట. ఏంటి ఆ ఉపమానం గురించి ఏమని అంటున్నాడు ఆయన? చెబుతున్నాడు అనమాట. అందుకైన దేవుని రాజ్య మర్మములు తెలుసుకున్నట్టు మీకు అనుగ్రహింపబడి ఉన్నది. పన్నెండవ వచనం, వెలుపటి ఉండి వారు ఒకవేళ దేవుని వైపు తిరిగి పాప క్షమాపణ పొంది వారు చూచుటికైతే చూచి, వినుటికైతే వినియు, గ్రహింపకి నుండుటకు అన్ని ఉపమాన రీతిగా వారికి బోధింపబడుచున్నవని వారితో చెప్పినాం. మరియు ఈ ఉపమానం భావం మీకు తెలియదు?
మరియు
అలాగైతే ఉపమానములు అని మీకు ఎలాగ తెలియని? విత్తువాడు వాక్యము విత్తుచున్నాడు. ఏం చెప్తున్నారట? విత్తువాడు ఏం చేస్తున్నాడట? వాక్యాన్ని విత్తుచున్నాడు.
వాక్యం వింటూ వింటున్నాడు
త్రోవ పక్క నుండి వారు ఎవరనగా వాక్యం విత్తబడును కానీ వారు వినని వెంటనే సాతాను వచ్చి వారిలో విత్తబడిన వాక్యం ఎత్తుకుని, అంటే సాతానుడు ఏం చేస్తాడనమాట, మన హృదయంలో విత్తబడిన వాక్యాన్ని ఎత్తుకుని పోతాడు వాడు.
పోయాడు, ఎత్తుకుపోతాడు,
వాక్యాన్ని ఎలా ఎత్తుకుని పోతాడు? వాక్యాన్ని మనం గ్రహించకపోతే, వాక్యాన్ని మనం నెమరవేసుకోకపోతే వాడు వాక్యం మన దగ్గర నుంచి పట్టుకుని పోతాడు.
పట్టుకుని
ఒకవేళ వాక్యాన్ని గ్రహించామనుకోండి, వాక్యాన్ని నెమరు వేసుకున్నాం అనుకోండి, ఆ వాక్యం మన హృదయంలో మొలుస్తుంది, అది అది ఫలిస్తుంది. అది కనుక మొలిచి ఫలించేలాగా ఉండాలంటే మనం ఏం చేయాలి? వాక్యాన్ని ఆ దుష్టుడు ఎత్తుకొని పోకుండా ఉండాలంటే దాన్ని గ్రహించాలి. దాన్ని ఏం చేయాలి? నెమరు వేసుకోవాలి.
గ్రహించుకోవాలి.
అప్పుడు వాడు అట్టుకొని పోవడానికి అవకాశము ఉండదు.
లేదు
నీ హృదయం అనేటువంటి పలక మీద అది ఎప్పుడైతే వ్రాయబడిందో అప్పుడు ఎలా ఉంటుందో తెలుసా? హృదయం అనేటువంటి పలక మీద ఎప్పుడైతే వ్రాయబడిందో దాన్ని ఎవరు కూడా చెరపలేరు. అవును కదా, చిన్నప్పుడు పలకలు ఉండేవి. ఆ పలకలతో రాసుకునేటప్పుడు ఎవరో ఒకరు వచ్చి సరిపెత్త ఉండేటువంటి వారు, చెరిగిపోయి. ఇప్పుడు నోట్స్లు వచ్చినాయి, ఎవరు సరిపెద్దామన్నా చెరపడానికి లేదు.
చెప్పాలి
అలాగే దేవుని వాక్యం కూడా మన హృదయాల్లో ఫలించాలంటే, దుష్టుడు ఎత్తుకుని పోకుండా ఉండాలంటే <clears throat> మనం ఏం చేయాలి?
అంతే.
దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. అటువలే రాతి నేలన పడిన వారు ఎవరనగా వాక్యం విని సంతోషంతో అంగీకరించేవారు అయితే వారిలో వేరు లేనందున కొంతకాలం నిలుతురు కానీ వాక్యం నిమిత్తం శ్రమ అయిన హింస అయినను కలగానే వారు అభ్యంతరపడుదురు. కొంతమంది వాక్యాన్ని వింటారు, సంతోషంతో అంగీకరిస్తారు, కానీ వారిలో వేరు లేనందున ఏమైపోతారట? కొన్ని బాధలు కష్టాలు రాగానే దేవుని వాక్యాన్ని విడిచిపెట్టేస్తారని చెప్తున్నా. అవును కదా, సంఘంలో అందరూ ఒకలాగే ఉండరు. ఏమా ఒక్కొక్కరు ఒక్కొక్క ఆలోచన కలిగి ఉంటారు. ఆ ఆలోచనలన్నీ ఆ ఆలోచనలన్నింటినీ విడిచిపెట్టుకుని దేవుడు వారికి ఏ ఆలోచనలు అయితే ఇస్తున్నాడో వాటి మీద వారి భక్తి జీవితాన్ని కట్టుకుంటే వారు దేవుని కొరకు నిలబడతారు. వాక్య నిమిత్తం ఎన్నొచ్చినా నిలబడగలరు. దుష్టుడు సాతానుడు ఒకవేళ ఎత్తుకుని పోయినా మరొకసారి దైవ సేవకుల దగ్గరికి వెళ్ళి అడిగి నేర్చుకుని తెలుసుకున్నాం అనుకోండి, మన వాక్యం మన దగ్గర వచ్చేస్తుంది ప్రియులారా. ఇలాంటి ఉపమానాలు చెప్పే వాళ్ళందరినీ మరి యేసుక్రీస్తుల వారు ముందుకు నడిపించుకున్నట్లుగా కనపడుతుంది అనమాట. మరొక మాటను కూడా చదువు చూడండి, పద్దెనిమిది వచనం. ఇతరులు ముండ్ల పొదల్లో విత్తబడిన వారు వీరు వాక్యం విందురు గాని ఐహిక విచారమును ధనమోసమును మరి ఇతరమైన ఆక్షేపణ లోపల చొచ్చి వాక్యమును అణిచివేయును గనక అది నిష్ఫలమగును. అంటే వాక్యానికంటే ఎక్కువ పెట్టేసుకుంటాం అనమాట మనం. మన మనసులో ఏముండాలి?
వాక్యం
వాక్యమే ఉండాలి. వాక్యానికంటే ఏది ఎక్కువగా గొప్పగా మనలో ఉండడానికి వీలు లేదు.
లేదు.
వాక్యమే మనలో ఉండాలి. వాక్యం ఎప్పుడైతే మనలో తక్కువ ఉందో, లోకం ఎప్పుడైతే మనలోకి వచ్చేసిందో, లోకం వాక్యాన్ని ఏం చేస్తుంది ఇప్పుడు?
దూరం
అణిచేస్తుంది. అందుకనే మనం ఎదగలేకపోతున్నాం. ఈరోజు మరి ఇదే బైబిల్ పట్టుకుని ఈరోజు ఏమంటే దేశాంతరాలలో సువార్తను ప్రకటిస్తున్నటువంటి దైవ సేవకులు ఉన్నారా లేదా?
ఉన్నారు.
మరి వాళ్ళందరూ ఎలా ప్రకటించగలుగుతున్నారు? వారందరూ ఎలా ప్రకటించగలుగుతున్నారు? వాక్యాన్ని చక్కగా వారు విన్నారు కనుక నేర్చుకుంటున్నారు కనుక ఏమో. ఇక చివరిగా అంటున్నాడు, మంచి నేలను విత్తబడిన వారు ఎవరనగా వాక్యం విని దానిని అంగీకరించి అంగీకరించి ముప్పదంతులుగాను అరవదంతులుగాను నూరంతులుగాను ఫలించేవారు. మంచి నేలను విత్తబడిన వారు ఎవరంటే వాక్యాన్ని అంగీకరిస్తారనమాట. వాక్యాన్ని ఎవరైతే అంగీకరిస్తారో, వాక్య ప్రకారంగా ఎవరైతే జీవిస్తారో వారు ముప్పదంతులుగా, అంటే వారి జీవిత కాలంలో వారి ఆయుష్ ముగింపు కాలంలో ముప్పదంతులుగా ఒక సమయంలో వారు ఆశీర్వదింపబడతారు, అరవదంతులుగా ఒక సమయంలో ఆశీర్వదింపబడతారు, నూరంతులుగా ఒక సమయంలో ఆశీర్వదింప.
నూరంతులుగా ఒకసారి ఆశీర్వదించు
అతడు ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె
చెట్టు వలె ఉండును.
వలె ఉండును.
ఉంటాడు. ఎప్పుడైనా వాక్యం అంగీకరించాడు కనుక. వాక్యాన్ని అంగీకరించినటువంటి వారికి ఆశీర్వాదం ఆలస్యమైనా సరే దేవుడు శ్రేష్టమైన దానిని ఇస్తాడనమాట.
ఇస్తాడు.
ఇప్పుడు అందరం యాపిల్ కొనేసుకుంటాం. మంచి యాపిల్ కొనాలంటే కొంచెం రేటు పెట్టి కొనాలి. మామూలు యాపిల్ అనుకో నేను పదిహేను రూపాయలు పదిహేను రూపాయలు తెచ్చేస్తాను నేను చిన్న చిన్న, ఎందుకనంటే మనకంత ఎందుకనంటే మనం అంత మనకంత రేంజ్ లేదు కనుకని, మనం అంత అలా కష్టపడట్లేదు, స్తోమత లేదు కనుకని మనం చిన్న చిన్న వాటిని తెచ్చేసుకుని ఉంటూ ఉంటాం. ఓకే, ఒకవేళ ఆహార పదార్థాల విషయాల్లో నీ స్థాయిని బట్టి వెళ్ళొచ్చు. వాక్యం విషయంలో అలా ఉండడానికి శ్రేష్టమైన వాక్యాన్ని వినాలి మనం. ఆహారాలు ఉన్నా చిన్నవి తిన్నా లేకపోయినా పర్వాలేదు దానికి, కానీ వాక్యాన్ని దేని భుజించాలి? శ్రేష్టమైనటువంటి నాణ్యమైనటువంటి వాక్యాన్ని మనం అంగీకరిస్తే మనం ముప్పుదంతులుగా, అరవదంతులుగా, నూరంతలుగా ఫలిస్తాం.
దాన్ని నూరంతులుగా ఫలిస్తాడు.
తద్వారా ఇతరులు మన వెలుగును బట్టి దేవునిలోనికి రావడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి ఉపమానాలు చెప్పాడు ప్రియులారా. తర్వాత ఇంకా మరొక ఉపమానం గురించి మాట్లాడితే ఏమన్నాడంటే, మరియు ఆయన వారితో ఎట్లయినను దీపస్తంభము దీపస్తంభం మీద ఉంచబడేట్టు కానీ కొంచెం కింద అయినా మంచం క్రింద అయినా ఎవడో పెట్టడు కదా, రహస్యమైనది ఏది కూడా దేవునికి తెలియకుండా లేదు.
కనుక మీరు ఎలా ఉండాలని అంటే బయలుపరచబడుట కానీ ఏది మరుగు చేయబడదు. వినుటకు చెవులేమనికైనా ఉండిన ఎడల వాడు వినును కాకనను. మరియు ఆయన మీరేం వినుచున్నారో జాగ్రత్తగా వినండి అని వాళ్ళందరితో చెప్తున్నాడు అనమాట. మరియు ఆయన పరలోక రాజ్యాన్ని దేనితో పోలుస్తామని మాట్లాడుతూ చివరిగా అంటున్నాడు ప్రియులారా. మరియు ఆయన ఒక మనుషుడు భూమిలో విత్తనము చల్లి రాత్రి మగలు నిద్రపోవచ్చు మేలుకొనుచుని ఉండగా వానికి తెలియని రీతిగా విత్తనము మొలిచి పెరిగినట్లే దేవుని రాజ్యం కూడా ఉన్నది. దేవుని రాజ్యం ఎలా పెరుగుతుందట? మొన్న మనం విత్తనాలు విత్తాం, డిసెంబర్ ఇరవై తారీఖున మనం విత్తనాలు చల్లాం. ఆ విత్తనాలు ఇప్పుడు ఎలా వెళితే మొలకలుగా, తర్వాత పైరుగా, తర్వాత ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఎలాగైతే భూమిలో మనం చల్లినటువంటి విత్తనాలు గొప్ప పైరుగా ఫలిస్తున్నాయి కదా, రైతుకు మంచి ఫలాలను ఇస్తున్నాయి కదా, అలాగే దేవుని రాజ్యం కూడా మనం ప్రారంభంలో వాక్యం వింటే ఆ వాక్యము రాగడ దినాల్లో మనను నూరంతలుగా చేసే చక్కటి ఫలాలు ఫలించేటట్టుగా చేస్తుందని యేసుక్రీస్తు వారు చెప్తున్నారు.
అందుగా నూరంతుల ఫలం
ఇక చివరి సందర్భంలో మనం చూసినప్పుడు మరియు ఆయన ఎట్లా దేవుని రాజ్యము దేనితో పోల్చేదము, ఏ ఉపమానం చెబుతానంటే అది ఆవగింజను పోలి ఉన్నది. ఆవగింజ చూడడానికి చిన్నదే కానీ విత్తనం చిన్నదే కానీ అది పెరిగి పెద్దదవుతుంది కదా. అలాగే మనం వాక్యాన్ని వినేటప్పుడు చిన్న మనుషులమే, సాధారణమైనటువంటి వ్యక్తులమే, కానీ అసాధారణమైనటువంటి వ్యక్తులుగా దేవుడు మనల్ని మలచగలడు, మార్చగలడు, సిద్ధపరచగలడు. కనుక దేవునికి సమస్తమును సాధ్యము కనుక ఆయన బిడ్డలైనటువంటి మనము ఆయనకి ఇష్టకరమైనటువంటి జీవితాన్ని జీవించాలని వాక్యం సెలవిస్తుంది. చివరికి అంటున్నాడు, ఆయన వేరే దిక్కుకి వెళ్ళాలని శిష్యులందరినీ ప్రేరేపించినప్పుడు వెళ్తున్న సందర్భంలో గాలి సముద్రము వారి మీదకి రాగానే వాళ్ళ శిష్యులందరూ భయపడిపోయారు అనమాట. ప్రభు యేసుక్రీస్తు ప్రభులో ఎలా జరుగుతుందని అనగానే ఆయన లేచి గాలిని సముద్రమును వాటిని గద్దింపగానే అవన్నీ ఏమైపోయినాయి, మిక్కిలి నిమ్మలమైపోయినాయి. కనుక ఈయన ఎవరో, ఈయనకి సమస్తం లోబడుచున్నామంటే ఈయన ఎవరనమాట, దేవుని కుమారుడు కనుక అన్నీ ఈయనకి ఏమవుతున్నాయి,
సాధ్యమైన
సమస్తంలో పడుతున్నాయి.
లోబడుతున్నాయి కనుక మరి అలాంటి ఆయన యొక్క అడుగుజాడలో మనం నడుచుకుంటున్నాం కనుక మనకే కూడా ప్రతిదీ లోబడాలంటే మన వాక్యానికి లోబడితే మనకి కూడా ఏం లోబడతాయి, సమస్తమును లోబడతాయి అన్నమాట.
అన్నీ
కనుక ఏలుబడిగా ఏలుకలుగా దేవుడు మనల్ని పెట్టాలని చూడాలని అనుకుంటున్నాడు కనుక దేవుడు మరి మనం అందరం అటు రీతిగా ఉండాలని వాక్యం సెలవిస్తుంది కనుక చిన్న ప్రార్థన చేసుకుందాం. మోషేబాబు ప్రార్థన.
పరలోకము కన్నా తేని గది మీ కన్నా తండ్రి మీ కన్నా తండ్రి తండ్రి మార్కు సువార్త నాలుగు నాలుగు అధ్యాయం గురించి అధ్యాయం మేము సందర్భానికి నేర్చుకున్నాను తండ్రి తండ్రి. మీరు తండ్రి గాలి తుఫాను ఆగమంటే అవి మీకు లో లోబడి ఆగిపోయి తండ్రి. మేము మేము కూడా మేము మేము కూడా మీలో చేయండి తండ్రి. తండ్రి అని ముట్టు పుస్తకం తండ్రి యేసుక్రీస్తు వాడి పడుతుంది. ఆమేన్.
ఆమె ఆగమా గీత.
ప్రార్థన పడదు బతం గడిచికాను గడిచికాను కదా మామ ట్రీ కదా ఇంచుకాంద్రి ఓ ట్రీ కదండ్రి. మీ స్కూల్కి వెళ్తాను, మీ స్కూల్కి వెళ్తాను బట్టలలో చెక్క చిప్ప చేదాని పనులు చెక్క ఓ ట్రీ కదండ్రి. మీ స్కూల్ కదండి ఉపాధి పది మట్టలు చేయని ఓ ట్రీ మీ స్కూల్ కదండి.
ఈ ట్రీగా వాక్యం చదువుకున్నదే మాకు తండ్రి ఆంధ్ర కృపలో చేయి ట్రీగా తండ్రి మమ్మ ట్రీగా దొరపతి అనుకూడదు ఏం చాలుగా చెప్పాలి మాతో కొడుకులా తండ్రి. ఇంకా తండ్రి అందరం ఉంటే బస్మని వేసి ఇష్టం పరమ తండ్రి. ఆమేన్.
ఆమేన్. ప్రార్థన. మహాగణుడైన మా తండ్రి, మహోన్నతుడైన మా దేవ, పరిశుద్ధుడైన మా తండ్రి, మీ ప్రేమ కలిగిన నామానికే స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవ. ఈ ఉదయకాల సమయంలో మార్కు సువార్త నాలుగో అధ్యాయం ద్వారా మీరు మాతో మాట్లాడి మీ సన్నిధి కాంతులు మాపై ప్రకాశింపజేస్తండి. నాయన మీ యొక్క విలువైన సందేశాన్ని మా హృదయాంతరంగాల్లో ఉంచినందుకు కృతజ్ఞతల ప్రభు. వాటిని మరొకసారి నెమరు వేసుకున్న ప్రభు, ఆ మాటల పట్ల మరింత భక్తి భావాలతో మేము పెరగడానికి, జీవించడానికి సహాయాలు తెచ్చండి. ఒకవేళ వాక్యం నాయన దుష్టుడు మాలో నుంచి ఎత్తుకొని పోకుండా, ఒకవేళ నాయన ఐహిక విచారాలు నాయన తండ్రి మా మీద ఏలుబడి చేయకుండా తండ్రి నాయన మేము చక్కగా నాయన వాక్యాన్ని అంగీకరించి మంచి నేలను పడేవారుగా మేము ఉండడానికి సహాయాలు తెచ్చండి. వాక్యాన్ని మేము పరిపూర్ణంగా సంపూర్ణంగా అంగీకరిస్తున్నాం ప్రభావ, మీ చిత్తానికి మేము లోబడుతున్నాం తండ్రి. కనుక నాయన మా దేని కుటుంబాలను మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. అలాగే ప్రభావ నాయన మరి మాకులాగే కుటుంబ ప్రార్థనలు తండ్రి సంఘ పరిచర్యలు ఎవరైతే ముందుకు వెళ్తున్నాడో ప్రభావ వారిని వారి కుటుంబాలను దర్శించి దీవించండి, ఆశీర్వదించండి. అలాగే తండ్రి ఈ ఉదయకాల సమయంలో ఓదూరు వైఎస్ఆర్ నగర్ క్రీస్తు ప్రభు సంఘాలను జ్ఞాపకం చేసుకుంటున్నాం దేవా. నాయన సంఘాలకి నాయన మరి అధికారులుగా, నాయకులుగా, కాపరులుగా ఉన్నటువంటి మా ప్రియులు దైవ సేవకులు రాజుగారిని, వారి కుటుంబాన్ని, వారి బిడ్డలను, వారి గృహాన్ని అంతటిని దీవించి మీరు ఆశీర్వదించినందుకు కృతజ్ఞతలు తండ్రి. ఇక ముందు కూడా నాయన మీ దీవెనలతో ఆశీర్వాదాలతో నింపండి. అలాగే వారికి నాయన సహకారులు ఉన్నటువంటి పెద్దల కుటుంబాలను బట్టి, పురుషుల కుటుంబాలను బట్టి, అలాగే నాయన తండ్రి వారికి వాక్యం విషయంలో ఎంతగానో నాయన ప్రోత్సహిస్తూ వెన్ను ఉండి వెనకనున్నటువంటి బిడ్డలు నాయన తండ్రి యువ క్రీస్తు సైనికులను బట్టి, అలాగే నాయన క్రీస్తు సైనికురాలను బట్టి మీకు వందనాలు ప్రభు. వారిని వారి కుటుంబాలను దర్శించి దీవించి ఆశీర్వదించండి. సంఘంలో ఉన్నటువంటి నాయన తండ్రి ప్రతి ఒక్కరిని సండే స్కూల్ బిడ్డలు మొదలుకొని వృద్ధుల వరకు ఉన్నటువంటి బిడ్డలందరినీ దీవించండి. అలాగే వైఎస్ఆర్ నగర్లో జరుగుతున్నటువంటి నాయన పరిచర్యను బట్టి, నాయన పెద్దలను బట్టి, పరిచారకులను బట్టి మీకు వందనాలు ప్రభు. వారిని వారి కుటుంబములను దీవించి ఆశీర్వదించండి. అలాగే నాయన వైఎస్ఆర్ నగర్లో ఉన్నటువంటి యువ నాయన తండ్రి యవనస్తులను బట్టి, స్త్రీలను బట్టి, పురుషులను బట్టి వారు ఎంతో చక్కగా ఎదుగుతున్నారు ప్రభు. ఇంకనూ తండ్రి ఆత్మీయతలో నాయన మరింతగా బలపడి ప్రభు మీ మహిమను మీ ఘనతను పొందుకున్నట్టుకు వైఎస్ఆర్ నగర్ సంఘ బిడ్డలకు అందరికీ అనుగ్రహించండి. అలాగే తండ్రి ఈ సంవత్సరంలో ఎన్నో కార్యాలు దైవ సేవకులు ప్రారంభించి తండ్రి మీరు నాయన మీరు మిమ్మల్ని మహిమపరిచారు దేవా, మీకు వందనాలు తండ్రి. ఇక ముందు కూడా వారు చేయబోతున్న ప్రతి పనులు మీ సహాయాలు ఇచ్చి ముందుకు నడిపించమని తండ్రి. మరి ఈ దినంలో నాయన నీ బిడ్డలు చేస్తున్నటువంటి పనుల్లోనూ, ప్రయాసలోను, కష్టాల్లోనూ, పనుల్లోనూ నాయన ప్రయాణాల్లో మీ సహాయాలు తెచ్చమని నాయన ఈ ఉదయకాల సమయం మొదలుకొని రాత్రికాల సమయం వరకు నాయన నీ చల్లని రెక్కల కింద నీ బిడ్డలందరూ వాడబడుటకు, కష్టపడి పనులు చేసుకున్నట్టు, కుటుంబాలను కట్టుకున్నట్టుకు, మీలో నిలబడుటకు, మిమ్మల్ని మహిమపరచుటకు, మీ కుమారుని కాడినెత్తుకుని సమాజానికి మీ కుమారుని సువార్త ప్రకటించుటకు మమ్మల్ని అందరినీ బలపరచమని, భద్రపరచమని, మీ కుమారుని రెండవ రాకడలో మీ ఎత్తబడేవారుగా తండ్రి, మీ మహిమను కనుగొనేవారుగా నాయన తండ్రి మిమ్మల్ని బట్టి ఆనందించేవారు ఉండుటకు మమ్మల్ని మా స్థలాల్ని మమ్మల్ని నిలబెట్టమని వేడుకుంటూ తండ్రి, ఈ పరిచర్యను వీక్షిస్తున్నటువంటి బిడ్డలందరినీ దర్శించమని, దీవించమని, ఆశీర్వదించమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్ తండ్రి, ఆమేన్ తండ్రి. రైట్ అమ్మా.